నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో ఉన్నాం. ఈ గేదె ధర ఎంత ఉంది అనేది ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, ఎంత చెప్తున్నావు అన్న ఇది రేటు? ఇది ఎంత చెప్తున్నావు? ఆ? 60,000 చెప్తున్నావా? ఎన్ని ఈతలు అది? మీది కాదా? అవతలదే. ఏం చెప్పినావు మరి అది? ఆ? 75. ఎన్ని ఈతలు? మూడు ఈతలు. పాలేం చెప్పినా?
పాలు 4 లీటర్లు ఇస్తుంది.
పూటకా? పూటకు 4 లీటర్లు చెప్తున్నా. అంటే 8 లీటర్లు రోజుకి. పూటకి 4 లీటర్లు చెప్తున్నా పాలు వచ్చేది దీనికి. దూడకి ఏనా పోతా?
కొద్దిగా.
ఆ?
కొద్దిగా.
పేగ దూడ ఉంది. ఎవరి మీది?
కాదు, పాలెం.
కొత్తగూడ పాలెమా?
కాదు, ఈ దేవుని పాలెం.
దేవుని పాలెం. ఫోన్ నెంబర్ చెప్పు ఒకసారి. Phone number.
90.
90.
10.
10.
24.
24.
20.
20.
37.
37. ఏం పేరు మీ పేరు?
నా పేరు చంద్ర.
ఆ?
చంద్ర.
చంద్ర. ఫ్రెండ్స్, ఇతను కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చింది. మీరు కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. దూడ వచ్చేసి పేగ దూడ ఉంది దీనికి. ఇది దూడ, పేగ దూడ. పాలైతే రోజుకు 8 లీటర్లు చెప్తుంది దీనికి వచ్చేసి పెబ్బేరు మార్కెట్లో. నెక్స్ట్ ఇక్కడ ఉంది ఒకటి, అడుగుదాం. అన్న, ఏం చెప్తున్నాయి రేట్ ఇది?
65 చెప్పినాము.
65. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి 65 చెప్తుంది. ఇది ఎన్ని ఈతలు అది?
రెండు.
రెండో ఈత. ఈయనైందే? ఈయనిందే?
ఉన్నాయి.
ఈయనైందే?
65 చెప్పినానా?
పాలు ఏం చెప్తున్నావు?
ఆ?
పాలు.
3 లీటర్లు ఇస్తుంది పూట.
పూటకు 3 లీటర్ల? పూటకు 3 లీటర్లు ఇస్తా అంటుంది. ఇక్కడ వచ్చేసి ఎవరి మీది?
అడుగనా దాంట్లో నీవు అడుగు.
ఎవరు?
ఓల్దిన్నా.
గువ్వల దిన్నె.
రాదు రాదు.
ఫ్రెండ్స్, ఇతను వచ్చేసి గువ్వల దిన్నెనంట. అన్న, ఫోన్ నెంబర్ చెప్పు ఒకసారి.
99.
99.
63.
63.
17.
17.
9218.
9218. మండలం వస్తుంది మీకు?
కేటిదొడ్డి.
కేటిదొడ్డి అంటే గద్వాల వస్తుంది జిల్లా? గద్వాల జిల్లానే అంట వీళ్ళది. సార్, కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది ఇది. కాంటాక్ట్ నెంబర్ కూడా ఇచ్చింది ఇతను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం గేదె. అన్న, ఏం చెప్తున్నావు అన్న రేట్ ఇది?
3.
రేట్ ఏం చెప్తున్నావు?
రైతులం కాబట్టి నేను చెప్తున్నా.
బర్లే ఉన్నాయి,
చెట్టు ప్రసక్తే ఉండదు.
బర్లే ఉన్నాయి. నేను బర్రెలు వెండి చూస్తున్నా కదా, తెలియదా ఎట్లా?
ఇది ఎందుకంటే
అన్న ఏం చెప్తున్నా అన్న రేట్ ఇది?
సంత కాబట్టి మా లంజక్కి దొంగ సంతనే, సంతానికి సంతనే.
మీదా గేదె?
ఆ నిజం చెప్తే కూడా వినరు అనమాట.
ఆయనదే. రేటు చెప్పుగా. రేటు
దాన్ని 90 చెప్పిన.
90? పాలేం చెప్తున్నానా?
5.
పూటకా?
పూటకి 5.
పూటకు 5. ఎవరన్నా?
మేడుకుందా
మేడిదిన్నాను.
మేడుకుందా.
మేడుకున్నానా? జిల్లా వస్తుంది?
గద్వాలు వస్తుంది.
గద్వాల జిల్లా వస్తుంది. దీనికి వచ్చేసి దూడ అయితే పేగ దూడ ఉంది. ఇతడు రేటు కొద్దిగా క్లారిటీ చెప్పట్లేదు ఎక్కడ అనేది. వ్యాపారస్తుడు ఇతడు వచ్చేసి, అందుకే కాంటాక్ట్ నెంబర్ అనేది సరిగా అయితే ఇవ్వట్లేదు. ఓకే, గేదె అయితే ఇట్లా ఉంది. పెబ్బేరు మార్కెట్లో ఎక్కువ వ్యాపారస్తులు. అవతల వచ్చేసి ఆ గేదె అయితే అమ్మకానికి అయితే ఉన్నట్టుంది. ఇది గేదె అయితే అమ్మకానికి అయిపోతుంది.
రేపు పాలు చెప్పని ఇంటి పట్టుకోతున్నా ఇంటికి ఈ చిట్టోలు ఎదురుగానే మళ్ళా 6,000 అన్నం అయిపోయి
56,000కు అమ్మకానికి అయినట్లు ఉంది ఇది.
మీరు కొనేటోళ్ళ దళాలు
అన్న ఏం చెప్తుండే రేటు?
65 చెప్తాను.
65. పాలు
పాలు 4, 3.5.
4, 3.5. ఎవరు?
గాజులు.
ఎందుకు ఇది ఇట్లా పెట్టిండ్రు?
దూడ జ్వరం వచ్చి చనిపోయింటే జ్వరం తీసి తోలు తీసి గడ్డి చెప్పి దాని ముందర పడేసి ఇస్తుంది, ఊకిస్తుంది, వస్తే ఊకిస్తుంది.
పాలు ఇస్తుందా? ఆహా, ఇట్లా వేస్తే పాలు ఇస్తుంది అంట గేదె. అంటే దూడ చనిపోయింది దీనికి, ఇలా కట్టి పెట్టిండ్రు వీళ్ళు. ఇట్లా వేసినా కూడా పాలు ఇస్తుంది అంట. అంటే బర్రె చూసుకొని పేరు మార్కెట్కి అయితే వచ్చింది ఇది. అడిగిరు ఎవరన్నా?
అవి అడిగిరేనా?
ఎంతవరకు అడిగి?
45 కట్టు అడిగారు. 45,000 కట్టు.
45 వరకు అడిగిండ్రా? 45,000 వరకు అయితే అడిగిండ్రు. ఫోన్ నెంబర్ రేపు
నాకు చెల్లి లేదు.
సెల్ లేదా? ఇక్కడ వచ్చేసి వ్యాపారస్తులు పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినవి.
ఈ గేదె వాళ్ళు అయితే ఎవరు లేరు. ఒకసారి రేట్ అడిగి తెలుసుకుందామంటే నెక్స్ట్ ఇక్కడ ఉంది, ఒకసారి అడుగుదాం రేటు. అన్న, ఏం చెప్తున్నా రేట్ ఇది?
75.
75. ఎన్ని తెలియదు?
పడ్డా.
పడ్డానా? పడ్డా 75,000. కట్టింది కదా?
నేనేంది, నిన్న వారం కూడా ఉండి లేదు అంటే.
వారం అయితే ఇంత. ఎవరి మీదే?
శాసనం.
సాసనూలు. ఫోన్ నెంబర్ ఉందా?
ఉంది.
చెప్పు. ఎవరికైనా కావాల్సి ఉంది, ఈ వీడియోలో చూసి ఫోన్ చేస్తారు. యూట్యూబ్లో పెడతాం మేము.
723.
723.
74.
74.
69.
69.
69 పెట్టినా? 60.
60.
6.
6. ఫ్రెండ్స్, వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చిండు. కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఉన్న గేదెలు చూపిస్తాను మీకు. ఇవి వచ్చేసి పెద్ద సైజు గేదెలు. మ్యాక్సిమం అయితే గేదెలు అయితే ఎక్కువ పెబ్బేరు మార్కెట్కి అయితే ఏం రావట్లేదు. ఓన్లీ వ్యాపారస్తులు మాత్రమే పట్టుకొస్తుంది తప్పితే రైతులు మాత్రం చాలా వరకు అయితే తగ్గిపోయినాయి మార్కెట్లో, పెబ్బేరు మార్కెట్లో గేదెలు. చూడండి, అటు అటు కూడా పెద్దగా ఏం రాలే గేదెలు. ఓన్లీ పాలిచ్చే గేదెల వరకు మాత్రమే నడుస్తుంది మార్కెట్ అనేది. ఈ పడ్డలు కానీ ఇలాంటి చిన్న దూళ్ళు కానీ ఇలాంటివి అయితే ఏం ఇంతవరకు అయితే పెబ్బేరు మార్కెట్కి అయితే ఏం రాలే, తక్కువనే వచ్చినాయి. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం. అన్న, మీవేనా ఇవి?
అది కాదబ్బా, గిదేనా అది.
ఇదా? ఎవరు ఇవి? వీళ్ళైతే లేరు వ్యాపారస్తులు వీళ్ళు.